Hey all, welcome to Aruna's Diaries. ఈరోజు మనం చేపల కూర కోసం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని వాటర్లో ఇలా నానబెట్టి పెట్టుకుంటున్నాము. నెక్స్ట్ రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకున్నాను. నాలుగు చిన్న ఆనియన్స్, షాలెట్స్ అంటారు కదా, అవి తీసుకున్నాను. రెండు మీడియం సైజ్ టొమాటో, ఒక మ్యాంగో తీసుకున్నాను. అలాగే రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. నేను కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని తీసుకొని ఇలా పేస్ట్ చేసి పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ అది మనం ఒక కప్పులోకి తీసుకొని ఇదే మిక్సీ జార్లో నేను టొమాటోస్ని కూడా కట్ చేసుకొని ప్యూరీలాగా చేసి పెట్టుకుంటున్నాను. కొంచెం ఒక హాఫ్ పీస్ టొమాటో మాత్రం పక్కన పెట్టుకున్నాను. జస్ట్ మనం తినేటప్పుడు అక్కడక్కడ పలుకుగా టొమాటో ఉంటే బాగుంటుంది అని. సో మిగతాదంతా ప్యూరీ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఒక కేజీ బొచ్చ చేపలండి ఇవి. బాగా శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకొని కడిగి ఉప్పు, పసుపు, కారం వేసి పెట్టి కలిపెట్టుకున్నాను. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల ఆయిల్ తీసుకుంటున్నాను. వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర, ఒక పావు స్పూన్ మెంతులు. మెంతులు నల్లగా వేగకుండా చూసుకోండి, అవి వేగిపోయినాయి అంటే మనకి కూర రుచే మారిపోతుంది. అలాగే వెంటనే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, షాలెట్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసి ఇలా లైట్గా వేయించుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుంటున్నాను. అన్నీ కలిపి వేయించుకున్న తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న ఆనియన్స్ పేస్ట్ ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. అంతా యాడ్ చేసేసి పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. చేపల కూర కోసం ఎప్పుడు వెడల్పాటి గిన్నె తీసుకుంటే మనకి చేపలు అనేవి విరిగిపోకుండా అలాగే ఉంటాయి అన్నమాట. సో ఇవి వేగిపోయిన తర్వాత ఇప్పుడు నేను టొమాటో కట్ చేసుకునింది ఒక హాఫ్ టొమాటో ఉంది కదా, అది ఇందులో యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసేసి టొమాటో కొంచెం మెత్తగా అయ్యే వరకు మూత పెట్టి వేయించుకుందాం. లైట్గా టొమాటో మెత్తబడిన తర్వాత ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న టొమాటో ప్యూరీ ఉంది కదా, అది కూడా ఇప్పుడు ఇందులో యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసేసి మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఈ టొమాటోలో ఉండే ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయే వరకు మనం వేయించుకోవాలన్నమాట. అలాగే కరివేపాకు కూడా వేసేస్తున్నాను. సో అంతా కలుపుకొని మూత పెట్టుకొని ఈ టొమాటో గుజ్జు అన్నీ బాగా వేగి దగ్గర పడే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు బాగా దగ్గర పడిపోయింది. లైట్గా ఆయిల్ పైకి తేలుతుంది అనమాట. ఇప్పుడు ఈ టైంలో మనం ఉప్పు, మీ రుచికి సరిపడా ఉప్పు, రెండున్నర స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. సో మీరు మూడు స్పూన్ల వరకు యాడ్ చేసుకోవచ్చండి, అంటే మీకు ఎంత కారం కావాలో దానికి తగినట్టుగా అనమాట. సో మాకైతే టూ అండ్ హాఫ్ స్పూన్ సరిపోతుంది. అలాగే పావు స్పూన్ పసుపు కూడా యాడ్ చేసి మొత్తం ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఈ మసాలాలన్నీ పట్టేటట్టు మగ్గించుకోవాలి. ఆ తర్వాత మూత తీసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని ఇప్పుడు ఈ మసాలాకి యాడ్ చేసేయడమే. ఇప్పుడు ఈ టైంలో అసలు కలపకూడదు మనం.
జస్ట్ మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒక పౌడర్ ప్రిపేర్ చేసుకుందాము. హాఫ్ స్పూన్ ఆవాలు, పావు స్పూన్ మెంతులు, ఒక హాఫ్ స్పూన్ ధనియాలు వేసి పొడిగా చేసుకొని ఇందులోనే ఒక నాలుగు రెమ్మల వెల్లుల్లి వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. జస్ట్ లైట్గా కచ్చాపచ్చాగా అనమాట. అది ఇప్పుడు మనం మగ్గించుకుంటున్న ఈ చేపల మీద అలా చల్లేయాలి. ఈ ఈ పౌడర్ అనేది మనకి చేపల పులుసుకి మంచి టేస్ట్ ఇస్తుందండి. మా ఊరు సైడు ఖచ్చితంగా ఈ పౌడర్ అనేది యాడ్ చేస్తారు. సో మనం టొమాటో ప్యూరీ చేసుకున్న మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ వేసి పైన అలా వేసేసాను. ఆ తర్వాత ఇప్పుడు మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండుని పులుసు తీసి మన చేప ముక్కలకి యాడ్ చేసేసుకోవడమే. సో అంతా మన చేపల మీద అలా పోసుకోవాలన్నమాట. మనం గంట పెట్టి కలప కలపం కాబట్టి ఒకే దగ్గర వేయకుండా ఇట్లా మొత్తం అంతా స్ప్రెడ్ చేసినట్టు వేస్తే అంత ఈవెన్గా పడుతుంది. సో ఇందులోనే నేను ఇంకో ఒకటిన్నర గ్లాస్ వాటర్ వరకు యాడ్ చేసుకొని ఆ మిగతా పులుసుని కూడా తీసి వేసేసాను అనమాట. గంట పెట్టకుండా ఇట్లా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా గిన్నెని రెండు సైడ్లు పట్టుకొని అట్లా తిప్పుతూ, ఇది కూడా చిన్నగా తిప్పాలండి, తిప్పుతూ బాగా పులుసు అంతా ఈవెన్గా అయ్యేటట్టు కదిలించుకోవాలి. ఈ టైంలో మనం చూసుకొని మనకి ఎంత థిక్నెస్ కావాలో పులుసు దానికి తగినట్టుగా వాటర్ ఎక్కువ తక్కువ యాడ్ చేసుకోవాలి. సో ఇది ఒకసారి కొంచెం మరగడం స్టార్ట్ అయిన తర్వాత వెంటనే మనం మామిడికాయ ముక్కల్ని కట్ చేసి ఇందులో యాడ్ చేసేసుకోవడమే. ముందుగా మామిడికాయ ముక్కలు యాడ్ చేయకూడదండి, చేపలు అంతగా ఉడకవు. సో ఒకసారి మరుగుతున్న టైంలో వేసేస్తే చాలు, మామిడికాయ చాలా త్వరగా ఉడికిపోతుంది కాబట్టి లాస్ట్లో యాడ్ చేస్తే సరిపోతుంది. ఒక ఐదు నిమిషాల ముందర యాడ్ చేసుకోవాలి. మన పులుసు ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. సో మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు ఉడికితే చాలన్నమాట. మొత్తం ఒక పది నిమిషాలు అంతే, అంతకు మించి చేపలు ఉడకాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ముందుగా కొంచెం మగ్గాయి కాబట్టి. సో ఈ టైంలో మనం ఉప్పు చూసుకొని ఉప్పు కారం ఏదైనా కావాలంటే ఈ టైంలో యాడ్ చేసేసుకోవచ్చు. చూడండి, ఆల్రెడీ పైన ఆయిల్ సపరేట్ అయిపోయినట్టుగా కనిపిస్తుంది. ఇంకొ ఒక్క ఫైవ్ మినిట్స్ ఉడికిందంటే కరెక్ట్గా అయిపోతుంది మన పులుసు. సో చూడండి, ఐదు నిమిషాల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను ఎంత చక్కగా రెడీ అయిపోయిందో మన చేపల పులుసు. సో ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ మా నెల్లూరు సైడ్లో ప్రిపేర్ చేసేది. కొంతమంది మసాలాలు కూడా వేసి చేసుకుంటారు. సో మేమైతే ఇలాగే ప్రిపేర్ చేసుకుంటాం అనమాట. Thank you for watching. See you on my next video. Bye bye.